సో ఇప్పుడే మనకి మరొక బ్రేకింగ్ న్యూస్ అనమాట. ఉద్యోగులకు సంబంధించి ఉద్యోగుల ద్రోహి వెంకట్రామిరెడ్డి గ్రామ వార్డు ఎంప్లాయీస్ అసోసియేషన్ అధ్యక్షుడు. తమ సంఘానికి వెంకట్రామరెడ్డి గౌరవ అధ్యక్షుడు కాదని గ్రామ వార్డు ఎంప్లాయీస్ అసోసియేషన్ అధ్యక్షుడు భీమిరెడ్డి అంజనరెడ్డి వెల్లడించారు. 4.5 ఏళ్లుగా సచివాలయ ఉద్యోగులు ఎదుర్కొంటున్న సమస్యలు ప్రభుత్వ పెద్దలకు చేరకుండా అడ్డుకున్న ద్రోహి వెంకట్రామరెడ్డి అని ఆయన ఒక ప్రకటనలో మండిపడ్డారు. 3000 మంది ఉద్యోగులను తొలగిస్తేనే దొరికిస్తాంటే దారికొస్తారా ఆయన సమ్మె సమయంలో మాట్లాడారు. సచివాలయ ఉద్యోగుల సమస్యల గురించి గట్టిగా మాట్లాడితే మా సంఘాన్ని వారి అనుచర గణంతో చేజిక్కించుకోవడానికి కూడా ప్రయత్నిస్తూ ఉన్నారు. ఇలాంటి మోసకారుల పట్ల ఉద్యోగులు అప్రమత్తంగా ఉండాలి. ఇక నుంచి అసోసియేషన్ పేరు వాడితే ఉద్యోగులు తరిమి కొడతారు అని అంజన్ రెడ్డి అయితే అన్నారన్నమాట. సో ఈ విధంగా ఏదైతే సచివాలయ ఉద్యోగులకు సంబంధించి ఎవరైతే ఉన్నారో ఈయన వెంకటరామరెడ్డి గారు లీడర్, ఆయనకి గట్టి వార్నింగ్ అయితే ఇవ్వడం జరిగింది గ్రామ వార్డు అసోసియేషన్ సంబంధించి అధ్యక్షులు. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్ ఇప్పుడు వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి.